తింటున్నా సరే కూర్చున్నా సరే లేస్తున్నా సరే ఏ పని చేస్తున్నా సరే కృష్ణుడు చంపేస్తాడము కృష్ణుడు చంపేస్తాడము కృష్ణుడు చంపేస్తాడము అనే భావనతో కంసుడు ఉండడం వల్ల అతనికి తొమ్మిదేళ్ల వయసులో ఉన్న కృష్ణుడు ఆయన్ని సంహరించి మోక్షం ఇచ్చాడు మోక్షం ఇచ్చాడు కంసుడికి ఎందుకంటే ఆయన కోరుకుని చేసింది నిరంతర ధ్యానం కృష్ణ ధ్యానం శత్రుభావంతోనైనా భగవంతుడిని ధ్యానిస్తే చాలు ఏం పర్వాలేదు తిట్టినా పర్వాలే కొట్టినా పర్వాలే ప్రేమించినా పర్వాలే ఏం చేసినా ఆయన్ని మంచిది భగవంతుడికి పవిత్రం అపవిత్రం అనే ఉండవు ధర్మము అధర్మం కోరిక అకామం అకామం క్రోధం ఉండవు నీ మనస్సు ఆయన మీద ఉంటే చాలు నువ్వు ఏం చేసినా మంచిది రామదాసే ఉదాహరణ ఎన్నకొంశ తిలక అని మర్యాదగా చాలాసేపు పాడాడు ఒళ్ళు మండిపోయింది దెబ్బలు కొడుతుంటే అనిక హారాలు లెక్కంతా మొత్తం చిట్టా చెప్పాడు ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు చెప్పిండు చెప్పాడు మొత్తం లక్ష్మణునకు జీస్తి పచ్చ పచ్చ పతకము ఆ పతకము బట్టే బట్టి పదివేల వరగాలు సీతం